Channel 5 వీక్షకులకు నమస్కారం. నా పేరు శివకుమార్ కస్తూరి. నేను 2019లో ఒక ప్రైవేట్ పేపర్ మిల్లులో పనిచేసి రిటైర్ అయ్యాను. మనవలు మనవరాలతో ఆడుకోవడం, మంచి మంచి పాటలు పాడుకోవడం నా దినచర్య. త్రిమూర్తుల శతజయంతి వేడుకల్లో నన్ను ఒక పార్టిసిపెంట్గా చేసి నాకు పాడడానికి అవకాశం ఇచ్చిన ఛానల్ 5 మేనేజ్మెంట్కి నేను సర్వదా కృతజ్ఞుడిని. కొన్ని అరుదైన పాటలు పాడి మిమ్మల్ని అలరించడానికి ప్రయత్నిస్తాను. 1958వ సంవత్సరంలో విడుదలైన కార్తవరాయని కథ సినిమాలోను దేవులపల్లి కృష్ణశాస్త్రి గారు రాసి మధుర సంగీత దర్శకుడు అశ్వత్థామ గారు స్వరపరిచి ఘంటసాల మాస్టారు రామారావు గారికి పాడిన ఒక వినాయక స్తుతి. ఒకసారి దిగిరావ ఓ వినాయక దేవా, నా పద తరింప నావనీవా, గుండెలోపల నీకు గుడి కట్టుకున్నాడ నీవాడ ఆప్తుల నేలు రేడా, గడియకో గడియకో గడువు దాటు కదోయి పరిగెత్తి రెక్కలపైన రేయి, విన్నావనా మొర కన్నావ ఈ చెరనున్న నాపై నెనరుంచలేవా, కనుదోయి కప్పురమని కారురే వెన్నెలవని వెన్న మనసు వేలుపువని అన్నవని నిన్ను కన్న చాలు పాశములు రాలునని వేడుతిని దేవా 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 దేవా.
ఇప్పుడు పాడబోయే పాట 1972లో రిలీజ్ అయిన కొడుకు కోడ సినిమాలోది. ఈ పాట ఆల్మోస్ట్ 53 ఏళ్ల వయసు. నేను అప్పుడు సినిమా అప్పుడు మళ్ళీ చూడలా. ఈ పాట ఎవరు పాడగా కూడా వినలేదు నేను. సినిమాలో ఈ పాట ఉన్నట్టు కూడా గుర్తులేదు నాకు. ఈ పాట రచన ఆత్రేయ గారు, సంగీత కేవి మాధవన్ గారు. నేలకు ఆశలు చూపినదెవరో, నింగిని చేరువ చేసినదెవరో, నేనెవరో నువ్వెవరో, నిన్ను నాను కలిపిందెవరో, నేనెవరో నువ్వెవరో, నిన్ను నాను కలిపిందెవరో, నేనెవరో నువ్వెవరో. ఈరోజు నువ్వు ఎదురు చూసిందే, ఈ పాట నాకు నీవు నేర్పిందే, ఈ సిగ్గెందుకు నా ఎదుట, ఈ సిగ్గెందుకు నా ఎదుట, ఆ చిరు చెమటెందుకు నీ నుదుట. నేనెవరో నువ్వెవరో, నిన్ను నాను కలిపిందెవరో, నేనెవరో నువ్వెవరో. నేనడగకము మనసిచ్చావు, నీ అనుమతి లేకే నేనొచ్చాను, మనసుకు తెలుసు ఎవరిదో తానెవరిదో, మనసుకు తెలుసు ఎవరిదో తానెవరిదో, అది రుజువయ్యేది ఒద్దికలో మన ఒద్దికలో. నేనెవరో నువ్వెవరో, నిన్ను నాను కలిపిందెవరో, నేనెవరో నువ్వెవరో. ఏ జన్మ మమత మిగిలిపోయిందో, ఈ జన్మ మనువుగా మనకు కుదిరింది. ఈ అనురాగానికి తనివి లేదు, ఈ అనురాగానికి తనివి లేదు, ఈ అనుబంధానికి తుది లేదు. నేనెవరో నువ్వెవరో, నిన్ను నాను కలిపిందెవరో, నేనెవరో నువ్వెవరు? ఇప్పుడు నేను పాడబోయే పాట మాస్టర్ పాడిందే భక్త విజయం 1960లో రిలీజ్ అయిన కన్నడ డబ్బింగ్ పిక్చరు. ఈ పాట రచన ఆరుద్ర గారు, సంగీతం ఏ కృష్ణమూర్తి, శ్రీరాములు గారు, విశ్వనాథ రామ్మూర్తి గారు లాగా జంట సంగీత దర్శకులు అన్నమాట. విఠలా దయతో చూడు, విఠలా దయతో చూడు, వీడను పదముల దీనబంధో, వీడను పదముల దీనబంధు, మనలేనయ్యో పాండురంగా, విఠలా దయతో చూడు. శాంతభావం తొలగునదే, శాంతభావం తొలగునదే, అంతరంగం రగులునదే, అంతరంగం రగులునదే, భ్రాంతి అందే మునిగి తినే, భ్రాంతి అందే మునిగి తినే, చింతలందు మనజాల, చింతలందు మనజాల, విఠలా దయతో చూడు, వీడను పదముల దీనబంధు, మనలేనయ్యో పాండురంగా, విఠలా దయతో చూడు. చేసుకున్న పాపములో, చేసుకున్న పాపములో, సాధుజనుల శాపములో, సాధుజనుల శాపములో, వాసుదేవ కోపములో, వాసుదేవ కోపములో, తాళలేనే పరితాపం, తాళలేనే పరితాపం, విఠలా దయతో చూడు, వీడను పదములు దీనబంధో, మనలేనయ్యో పాండురంగా, మనలేనయ్యో పాండురంగా, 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 పాండురంగా.
తర్వాత నేను పాడబోయే పాట 1959లో రిలీజ్ అయిన భక్త అంబరీష చిత్రం నుంచి మాస్టర్ పాడిన పాట. రచన శ్రీ ఆరుద్ర గారు, సంగీతం శ్రీ మల్లేశ్వరరావు గారు. సుజనులకే భువిలో పరీక్ష, సుజనులకే భువిలో పరీక్ష, సుజనులకే శిక్ష. సరిసాటిలేని సిరి జన్మభూమి విడుచుట కన్నా విపరీతమేమి, సరిసాటిలేని సిరి జన్మభూమి విడుచుట కన్నా విపరీతమేమి. రంపన కోత ఈ చిత్రహింస రాసెను దుర్విధి నీ నొసటదు ఎందులకు, సుజనులకే భువిలో పరీక్ష, సుజనులకే శిక్ష. నిర్దోషివైనా నీ మీద వాదు నిలిపిరి అదియే సత్యము కాదు, నిర్దోషివైనా నీ మీద వాదు నిలిపితిరదియే సత్యము కాదు. నిలకడ మీద వాస్తవమేదో నిజముగా తేలి నిరతము నిన్నే బ్రోచునులే. సుజనులకే భువిలో పరీక్ష, సుజనులకే భువిలో పరీక్ష, సుజనులకే శిక్ష.